అందరికీ నమస్కారం. మనం ప్రతినిత్యం చేసే ఒక పని ముందు ఒక స్తుతి శ్లోకం తప్పకుండా ఉండి తీరుతుంది. అది ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు మన యొక్క సనాతన సాంప్రదాయంలో ఏ స్తుతి ఏ సందర్భంలో చేయాలనేది చక్కగా వివరించబడింది. ముఖ్యంగా మాలాంటి వృద్ధులు ఔషధము మీదే బతుకుతూ ఉంటాం. ప్రతిరోజు పప్పుల మాదిరి మాత్రలు మింగుతూనే ఉంటాం. కానీ అవి చక్కగా పని చేస్తాయా లేదా మనకు తెలియదు. అవి చక్కగా పని చేసి మనకు ఆరోగ్యము కావాలంటే ఈ స్తుతి చేయాలి. తెలుసుకోండి. ఔషధ సేవనం చేయునప్పుడు చేయవలసిన స్తుతి విందామా? ధన్వంతరిం గరుత్మంతం ఫణిరాజంచ కౌస్తుభం ఫణిరాజంచ కౌస్తుభం అచ్యుతం చామృతం అచ్యుతం చామృతం చంద్రం స్మరేత్ ఔషధ కర్మణి స్మరేత్ ఔషధ కర్మణి. ఓషధం జాహ్నవీతోయం ఓషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిం వైద్యో నారాయణో హరిం ధన్వంతరే కృపాలేశ ఆరోగ్యం భవతాత్ సదా. ధన్వంతరే కృపాలేశ ఆరోగ్యం భవతా సదా. ఈ రెండు చిన్న శ్లోకాలను మనము చదివి లేదా పఠించి లేదా కంఠస్థముతో చేసి చెప్పగలిగితే మనము తీసుకున్నటువంటి ఔషధము మనకు చక్కగా పనిచేస్తుంది. మనకు తగిన స్వస్తి చేకూర్చి ఆరోగ్యవంతులుగా ఉంచడానికి ఉపయోగపడతాయి ఈ రెండు చిన్న శ్లోకాలు. శుభం భూయాత్. ఆరోగ్యమే మహాభాగ్యం.